నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Akshaya family restaurant, veg and non veg. మా వద్ద మీ రుచికి అభిరుచికి అనుగుణంగా chicken dum biryani, mutton biryani, prawns biryani మరియు ఎన్నెన్నో రకాల non veg starters, non veg mutton Chinese, fish మరియు prawns Chinese, noodles, veg Chinese రుచిగా శుచిగా అందించబడును. విచేయండి Akshaya family restaurant, Indian bank ఎదురుగా, పద్మావతి నగర్, నంద్యాల.
మేయర్ ఇంటి ముందు చెత్తను పోసి mayor Suresh Babu down down అంటూ పెద్ద ఎత్తున నినాదాలు. కడప మేయర్ ఇంటి ముందు చెత్తను పోసిన ప్రజలు. చెత్త పన్ను కట్టకపోతే చెత్త తీసుకువెళ్లమన్న మేయర్ సురేష్ బాబు. చెత్త పన్ను కట్టొద్దని తెగేసి చెప్పిన ఎమ్మెల్యే మాధవిరెడ్డి. మేయర్ ఇంటిని ముట్టడించి చెత్తను ఇంటి ముందు పోసిన జనం. సంఘటన స్థలానికి చేరుకున్న మేయర్ సురేష్ బాబు. తన ఇంటి వద్ద టీడీపీ శ్రేణులు వేసిన చెత్తను పరిశీలించిన మేయర్ సురేష్ బాబు. డెమోక్రసీ అంటే ఇదేనా? వచ్చి మూడు నెలలు కూడా కాలేదు, ఒక నియంతలాగా దౌర్జన్య ప్రయత్నాలు చేస్తున్నారు. మూడు వందల మీటర్లు పోలీస్ స్టేషన్ ఉంది, కానీ టీడీపీ శ్రేణులు నా ఇంటి దగ్గర చెత్తను వేయడం చాలా దారుణం. అసలు లా అండ్ ఆర్డర్ ఉందా? ముప్పై సంవత్సరాల నుంచి కడప ప్రజలకు చాలా మేలు చేశాను. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి రౌడీలాగా వ్యవహరిస్తున్నారు. మా ఇంటి దగ్గర చెత్త వేసేందుకు ప్రజలు ఎవరూ రాలేదు, అంతా టీడీపీ శ్రేణులు వచ్చారు.
ఈరోజు కడప నగరంలో ప్రజలందరూ కూడా అల్లాడుతూ ఉన్నారు. ఎక్కడ చెత్త అక్కడే, ఎక్కడ కాలువలు అక్కడే దుర్వాసనతో ఈరోజు ప్రజలందరూ ఉన్నారని చెప్పి వాటిని తీసేసే బాధ్యత ఈ యొక్క కడప నగర మేయర్, అదేవిధంగా కడప కార్పొరేటర్లకు ఉందని చెప్పి మేయర్ గారు వారి యొక్క విధులు ఈ రకంగా నిర్వర్తించాలని చెప్పి.
తెలుగుదేశం శాసనసభ్యురాలు మాధవిరెడ్డి గారు కార్పొరేషన్ నుంచి మా కార్పొరేటర్ల గురించి, నా గురించి, మా అధికారుల గురించి నిందారోప నింద ఆరోపణ చేయడం చాలా బాధాకరం. మేము మాట్లాడగలం. ఒక మహిళ కొత్త పిచ్చగారికి పొద్దురగదన్నట్టు కొత్తగా రాజకీయాలకు వచ్చావు. ఎప్పటి నుంచో మేము రాజకీయాల్లో ఉన్నాం. చెత్త చెత్త పన్ను చేస్తున్నారు, ప్రజలకు భారం మోపుతున్నారు, చెత్త పన్ను వసూలు చేస్తున్నారు. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా చెత్త పన్ను వదిలేస్తాను ఒక నాయకుడు మాట్లాడితే, ఏ అధికారాన్ని కూడా చెత్తని మీరు కలెక్ట్ చేయొద్దని ఓ జీవో ఇవ్వలేదు వాళ్ళు.
నోటి మాటతో చెత్త పన్ను వసూలు చేయొద్దండి అని ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు అధికారులకు అందరికీ. చెత్త పన్ను కూడా వసూలు చేయడం లేదు. మేమేదో కావాల్సిన చెత్త పన్ను వసూలు చేయొద్దని క్లాప్ ప్రోగ్రామ్ని మేము తీసేసామని అవకులు చవకులు మారుతారు. మా కార్పొరేషన్ బడ్జెట్ చూసుకొని ఆ రోజు ఎన్నికల ముందు రెండు వేల ఇరవై ఒకటిలోనే క్లాప్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయమని ఒక జీవో ఇస్తే పేద ప్రజలకి డెబ్బై రూపాయలు నూరు రూపాయలు వసూలు చేయమని మనకి జీవో ఇచ్చినారు. కానీ స్లమ్స్లో ముప్పై రూపాయలు కొన్ని ఏరియాలు ఫిక్స్ చేసి గౌస్ నగర్ స్లమ్స్ పూర్తిగా స్లమ్స్ అయినటువంటి ఏరియాలో ముప్పై రూపాయలు నలభై రూపాయలు వసూలు చేసేట్టుగా, కొద్దిగా డొమెస్టిక్ ఏరియాలో డెబ్బై రూపాయలు వసూలు చేసేట్టుగా, కొన్ని కమర్షియల్ జోన్స్లో పెంచేట్టుగా మేము రెండు వేల ఇరవై రెండు క్లాప్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. నూరు ఆటోలకి నూరు ఇంటూ రెండు రెండు వందల మంది మేము అదనంగా వర్కర్లు అరేంజ్ చేసి క్లాప్ ప్రోగ్రామ్ ఓన్లీ నూరు ఆటోలకి అరవై ఐదు లక్షలు నెలకు ఖర్చు వస్తుంటే అదనంగా వర్కర్లకి రెండు వందల రూపాయలు ఇంటూ నెలకి పన్నెండు వేలు, అది నలభై లక్షలు ఖర్చు వస్తుంటే కోటి రూపాయలు మేము భారం పోస్తున్నాం. కేవలం ప్రజల్లో మాకు ఇచ్చేది ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షలు మాకు రాబడి వస్తుంది. అయినా కానీ కార్పొరేషన్ మేమంతా బరాయిస్తూ ఎన్నికలు అయిపోయిన తర్వాత మీకు క్లాప్ ప్రోగ్రాం పూర్తిగా ఎత్తడం జరిగింది. ఒక్క రూపాయి కూడా మీరు వసూలు చేయొద్దండి, మీరు కట్టద్దండి అని చంద్రబాబు ఓరల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఈరోజు క్లాప్ ప్రోగ్రాం మేము తీసినామంటారు. ఈరోజు కూడా క్లాప్ ప్రోగ్రాం కడప నగరంలో, చిత్తూరులో అన్ని వెహికల్స్ తీసేసినారు, తిరుపతిలో తీసేసినారు, పొద్దుటూరులో తీసేసినారు, అనంతపూర్లో తీసేసినారు, ఈరోజు నెల్లూరులో తీసేసినారు. అంత లెక్కల రిపోర్ట్ మేము తీసుకున్నాం. అంటే మా కార్పొరేషన్కి ఒక క్లాప్ ప్రోగ్రామే ఉన్నది అనుకుంటారా? ఎంత బర్డన్ ఉంది, ఎలక్ట్రిసిటీ బిల్ ఎంత వస్తుంది, స్ట్రీట్ లైట్స్ కరెంట్ బిల్ ఎంత వస్తుంది, సరాసరి మా డబ్బులు ఆడికి ఆడికి సరిపోతాయి. అంటే డెబ్బై ఆరు కోట్లు కలెక్షన్ అయితే డెబ్బై రెండు కోట్ల రూపాయలు దీనికే సరాసరిగా పోతుంది. అంటే మేము శానిటేషన్కి ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంతమంది వర్కర్స్ ఉన్నారు, ఎంతమంది జీతాలు పెట్టాం, అది కాకుండా మేము నైట్ కూడా శానిటేషన్ క్లియర్ చేస్తున్నాం. అంటే కార్పొరేషన్ ఆర్థిక పరిస్థితులు చూస్తూ మేము శానిటేషన్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.